హలో అండి, బాగున్నారు అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs three two one. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ చేస్తున్నాను అనమాట. అస్సలు ఈ మధ్య టైం అనేది కుదరడం లేదు. మా ఆయనకు కొంచెం హెల్త్ బాగడం లేదు సరిగా, అందుకోసం అయితే వీడియోస్ అయితే సరిగా చేయడం లేదు. కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నా, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అడ్డం పడుతూనే ఉంటుందండి. నిజంగా మనం బాగుపడుతున్నామంటే ముందుగా అసూయపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ వాళ్ళు, మీ రిలేటివ్స్, మీ సొంత వాళ్ళేనండి. పరాయి వాళ్ళు ఎవరు కూడా మీకు అవసరం లేదు. కొంచెం నువ్వు బాగుపడుతున్నావంటే అసూయపడే వాళ్ళు వాళ్ళే అనమాట. ఏదో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఏదో ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు సంపాదించుకొని ఏదో నాకంటూ ఒక ఇది చేసుకుందామని నేను ఎంత ప్రయాసపడుతున్నా. యూట్యూబ్ చేయడం అంత ఆషామాషి కాదండి, నాలుగు మాటలు అంటానే ఏది కాదు. దీనికి నేను ఎంత కష్టపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు. పొద్దుస్తమానం యూట్యూబ్ చేసుకుంటూ కూర్చోనికి నేను కూడా మనిషినే కదండి. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండాలా, ఒక పక్క యూట్యూబ్ కూడా చేస్తూ ఉండాలా.
వస్తాండాయి.
ఊరికే నోరుందని ఇష్టం వచ్చినట్లు అనడం కాదండి. ఒకసారి మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి చూడండి ఎంత కష్టమో. నేను ఊరికే అనుకుంటానే పెట్టేసిన ఛానల్ అయితే కాదు. దాదాపు టూ ఇయర్స్ తర్వాత టూ ఇయర్స్ వరకు నేను మా ఆయన డిస్కస్ చేసి ఏ ఏది పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఎలా ఎడిటింగ్ చేసేయాలి, ఇదంతా మొత్తం నేర్చుకొని ఎంతో నేర్చుకొని ఆలోచించుకొని పెట్టిన ఛానల్ అండి ఇది. ఊరికే ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి అంటే బాగుండదు. నిజంగా నాకు చాలా మనసు అయితే విరిగిపోయినట్టు అనిపించింది. నిజంగా ఎందుకండి అంత ఇది అనమాట. మనుషులు మనుషులు మరి ఇంత ఘోరంగా ఇంత ఇదిగా ఉంటున్నారా ఏమోలేండి. నిజంగా అనుకుంటే ఎన్ని ఊరికే అనుకుంటే బాధ తప్ప ఏమి ఉండదు. ఇవన్నీ ఉండేవి చూసారా బోకులు, ఇవన్నీ కడగాలన్నమాట. మేము ఊరికి పోయి వచ్చేసరికి ఇల్లంతా గందరగోళ రచ్చ రచ్చ అయింది. ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి చెప్పండి ఎంత టైం పడుతుందో. ఊరికే అనేస్తారండి నోరు ఉంది కదా అని చెప్పేసి. ఒక పక్క యూట్యూబ్ చేసుకుంటూ ఇంట్లో పనులు మేనేజ్ చేసుకుంటూ అన్నీ సర్దుకుంటూ ముందుకు సాగుతూ ఉండాలంటే అంత ఏది నోరు ఉంది కదా అని చెప్పేసి ఎవరు ఏదో ఏది పడితే అది వాగకండి. నిజంగా యూట్యూబ్ యూట్యూబర్స్ ఎంత కష్టపడుతున్నారో నిజంగా నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాతే అర్థమైంది. ఒకప్పుడు నేను కూడా వీళ్ళకేం పని పట్టలేదు, ఏం ఎప్పుడు యూట్యూబ్ చేసుకుంటా అంటారు అది ఇది అని నేను అనుకునేదాన్ని. కానీ నేను ఛానల్ పెట్టి నాకు నేను ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అయితే నేర్చుకునే విషయం ఏమంటే, నాకు నిజంగా యూట్యూబ్ ఛానల్ రన్ చేసేవాళ్ళు, వ్లాగ్ చేసేవాళ్ళు నిజంగా వాళ్ళ మీద చాలా రెస్పెక్ట్ అయితే వచ్చింది. నిజంగా అబ్బా ఇంత కష్టపడి చేస్తారా వీళ్ళు అని చెప్పేసి చాలా రెస్పెక్ట్ అయితే వచ్చింది. అదేనండి నేను చెప్పేది ఏంటంటే, మీరు బాగుపడుతుంటే మొదటగా అసూయపడే వాళ్ళు ఎవరో ఉండరండి, మీ రిలేటివ్స్, మీ బంధువులే ఉంటారు. అదేంటో మా అమ్మ మా నాన్నకు లేని బాధ, మా హస్బెండ్కి లేని బాధ చుట్టుపక్కల వాళ్ళకు చాలా ఎక్కువ అయిపోయింది. ఎందుకో అర్థం కావడం లేదు.
నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ఫస్ట్ రీజన్ మా హస్బెండ్ అండి. ఆయన నాకు ఈ ఛానల్ పెట్టించారు. ఇది ఎలాగ ఎలా రన్ చేయాలో, ఎట్లా ప్రాసెస్ మొత్తం ఆయన నేర్పించిందే ఇదంతా. మాకు లేని బాధ పక్కన వాళ్ళకి ఎందుకో, చుట్టుపక్కల వాళ్ళకి ఎందుకో నాకైతే అర్థం కాదు. దీంట్లో తప్పుగా ఏముందండి? వ్లాగ్స్ డైలీ ఇంట్లో ఏమేమి పనులు చేస్తాము ఏంటి అదే కదా ఉండేది. ఇంకా ఏమన్నా కొత్తగా వెరైటీగా ఏదన్నా చెత్తగా ఏమన్నా ఉందా చెప్పండి? వ్లాగ్స్ అంటేనే ఏంటి? మనం ఇంట్లో ఏం పనులు చేస్తాము, ఏమేం చేస్తాము, ఎట్లా మన డైలీ రోజు గడిచిపోతుంది, మనం ఎట్లా ఉంటాము, మనల్ని మనం చూపించుకుంటూ వీడియోస్ చేసుకుంటాం, అదే కదండి వ్లాగ్స్ అంటే. ఇంకా దీనికి ఏమన్నా కొత్తగా పేరు పెట్టాలా మీరు? నిజంగా అండి ఒక్కోసారి మనసులో బాధ అనిపిస్తుంది. నిజంగా పరాయి వాళ్ళు ఎంతో బెటర్ అనిపిస్తుంది సొంత వాళ్ళకంటే. అందుకేనండి నాకు ఎవరి మీద నమ్మకం అనేది లేదు. ఏదేమైనా సరే నాది నేను ఆపే ప్రసక్తే లేదని అనిపించింది. ఇది ఛానల్ పెట్టి ఇంత కష్టపడేదానికి ఎందుకండి? ఒక రూపాయి డబ్బులు వస్తుంది, ఇంట్లో నాకు కూడా ఏదో ఒక చేతివాటంగా ఉంటుందనే కదండి ఆడవాళ్ళమైన మేము ఇంత కష్టపడి ఇదంతా చేసేది. నోరు ఉంది కదా అని అనడం.